అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆదిరెడ్డి వాసు గారి గురించి ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నందుకు మేమందరం ప్రచారం చేయడానికి ఇక్కడ పాల్గొన్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైశ్రీని గారు జనసేన పార్టీ నుంచి వచ్చున్నారు. వారికి మా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నామండి. అలాగే ముఖ్యంగా నేను ఈ వార్డు తరపు నుంచి మాట్లాడుకుంటున్నది ఏంటంటే, ఈ గత 5 సంవత్సరాల నుంచి వార్డులో ఎటువంటి అభివృద్ధి లేదండి. అసలు ప్రతి డ్రైనేజ్ కూడా ప్రతి నిండిపోయి ఒకటే కంపు మాట. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు, మేము ఇక్కడ నుంచోలేకపోతున్నాం అనమాట. ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ అసలు బాగాలేదండి. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి అయితే ఏం జరిగింది ఏంటన్నది అందరికీ తెలుసు. పై పైన రంగులు పులిమేసుకుని మేకప్ చేసినట్టుగా చేసి పెట్టడం మాత్రం అభివృద్ధి అవ్వదు. ఒకసారి మా యొక్క ఆర్టీసీ కాలనీకి దగ్గరలో ఉన్నటువంటి జైన్ రోడ్కి ఒకసారి మీరు ఆదివారం నాడు వెళ్ళినట్టుగైతే అక్కడ కప్పు సాసరం అని ఏదో పెట్టారండి. అక్కడ అది పెట్టడం వల్ల ప్రతి ఆదివారం కూడా విపరీతమైన ట్రాఫిక్ అయితే ఏర్పడిపోయి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ స్థానికులుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క ప్రజలందరూ గమనిస్తున్నారు. దీన్ని ధీటుగా రేపు సమాధానం చెప్పడానికి రేపు ఎలక్షన్ రాబోతున్నాయి. దానికి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఓటు ద్వారా సమాధానం చెప్పబోతున్నాం. అలాగే మాకు ఇక్కడ ఎంపీగా ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారో వారు రేపు రీల్స్ చేసుకోవడం మానేసి రేపు మా ఆదిరెడ్డి వాసన్నయ్య గారు ఎమ్మెల్యేగా ఎలాగో గెలవబోతున్నారు కాబట్టి ఆయన గెలిచిన తర్వాత ఈయన రీల్స్ మానేసుకుని ఒక సినిమా అయితే తీసుకున్నారు కదా, రేపు ఇంకో రెండో సినిమాని మూడో సినిమాని చేసుకుని మా రాజమండ్రి తరపు నుంచి మాకు మంచి ఒక నటుడు అయితే మేము అందజేస్తున్నాం త్వరలో. మార్గండి భరత్ గారికి చెప్తున్నాను నేను, రేపు మంచి మంచి సినిమాలు తీసుకుంటారు కానీ ఎలాగో మా ఆదిరెడ్డి వాసన్నయ్య గారు గెలవబోతున్నారు. ఎందుకంటే మీరు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి పార్కులు, ఈ ఏదైతే రోడ్డు మధ్యలో డివైడర్లు ఉన్నాయో వాటికి ఏదో మేకప్లు చేసే చెప్తే వాటిలు కానీ లోపల ఉన్నటువంటి బీసీ ఈ యొక్క మొన్న చూపించారు అవన్నీ కానీ ఏది డెవలప్ చేయలేదు. డెవలప్మెంట్ అంటే చేసుంటే మేబీ అది వేరే ఉందినేమో. మీరు ఎలాగో డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి మా ఆదిరెడ్డి వాసన్న గారికి మీరు ఎలాగో అవకాశం చక్కగా మీరే ఇస్తున్నారని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న అందరూ కూడా జనసేన తరపు నుంచి కానీ, బీజేపీ తరపు నుంచి కానీ, మా యొక్క టీడీపీ తరపు నుంచి కానీ మేమందరం కూడా పాల్గొని రేపు అన్న రానున్న రోజున టీడీపీ తరపు నుంచి ఆదిరెడ్డి వాసన్నయ్యని మేమందరం కూడా గెలిపించుకోబోతున్నాం. గెలిపించుకునే కన్నా అత్యధిక మెజారిటీ తెప్పించుకునే రకంగానే మేమైతే ప్రయత్నం చేస్తున్నామండి. దీనికైతే మటుకు రేపు పొద్దున్న మీరు ఒక్కొక్క 50 రోజులు ఆగండి. ఆ 50 రోజులు ఆగిన తర్వాత ఏదైతే మొన్న 2019లో ఆదిరెడ్డి భవానీ మేడం గారు ఏదైతే 33,000 మెజారిటీతో గెలిచారో ఆ రికార్డుని బదులు కొట్టి మళ్ళీ అదే ఇంటి పేరు నుంచి ఆదిరెడ్డి వారే 50,000 పైన మెజారిటీ గెలబోతున్నారనేది మీరు అందరూ రాసి పెట్టుకోండి.
మేము 10వ వార్డులో గత 4 రోజులుగా టీడీపీ తరఫున ప్రచారం చేస్తున్నాము. మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి మహిళ స్పందన ఎలాగుందంటే మాకు ఉమ్మడి అభ్యర్థి అయిన వాసు గారే రావాలి అని కోరుకుంటున్నారు ప్రతి ప్రజలు. ముందున్న ప్రభుత్వం అయితే ఏమి అభివృద్ధి ఏమీ చేయలేదు, మాకు వచ్చింది కానీ అసలు మాకు ఏం జరగలేదు మంచి అనేది అనే చెప్తున్నారు. ఏ మహిళ సరే మేము ఏ గడప తొక్కినా సరే మాకు పాత ప్రభుత్వం వద్దు, మాకు ఉమ్మడి ప్రభుత్వమే కావాలి, మేము ఖచ్చితంగా రాజమండ్రిలో తెలుగుదేశం జెండా ఎగరేస్తాము, మేము ప్రతి ఒక్కళ్ళు అదే చెప్తున్నారండి.
రాజమహేంద్రవరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల యొక్క ఉమ్మడి అభ్యర్థిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. వారిని గెలిపించుకునే దిశగా 10వ వార్డు తెలుగుదేశం కమిటీ సభ్యులు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు, అలాగే జనసేన రాజమండ్రి నగర అధ్యక్షులు వై శ్రీనన్నయ్య, అలాగే జామి సత్యనారాయణ గారు, అలాగే జనసేన నాయకులు, వీర మహిళలు అందరం కలిసి గత 4 రోజులుగా 10వ వార్డు గాదాలమ్మ నగరు, సాయి నగరు, అలాగే ఆర్టీసీ కాలనీ ఇవన్నీ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. మేము చేస్తున్న ఈ ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ కూడా పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీకి మంచి స్పందన చూపిస్తూ అందరూ కూడా ఎప్పుడెప్పుడు గవర్నమెంట్ మారి మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారిని, అలాగే బీజేపీ తరఫున వస్తున్న పురంధేశ్వరి గారిని నెగ్గించుకొని గవర్నమెంట్ మార్చే విధంగా కూడా అందరూ మాకు కోఆపరేట్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మాకు మా కమిటీ తెలుగుదేశం కమిటీ వారికి జనసేన నగర అధ్యక్షులు వై శ్రీను గారు, అలాగే జామి సత్యనారాయణ గారు, మిగతా జనసేన నాయకులు, అలాగే వీర మహిళలు వీరందరూ కూడా మా వార్డు తరపున ప్రచారం చేసి మాకు సహకరించినందుకు గాను మా వార్డు తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు వెంకీ, మాది ఆర్టీసీ కాలనీ 10వ వార్డు. ఈరోజు మా 10వ వార్డులో జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు ఉమ్మడి అభ్యర్థిగా నిలబడిన వాసు గారి కోసం ప్రచారం చేయడం జరిగింది. మా వార్డు అంతానే ప్రతి ఇంటి ఇంటికి కూడా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. మా అనుశ్రీ సత్యనారాయణ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారు, వైశ్రీను గారు ఆదేశాల మేరకు మేము ఆదిరెడ్డి వాసు గారిని, పురంధేశ్వరి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి కృషి చేస్తాం, బలంగా పనిచేస్తామని కోరుకున్నాం. జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.